బిర్యాని ఆకును ఇంట్లోని గదిలో కాల్చి చూడండి. ఆ తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోండి. మనసుకు ప్రశాంతత, హాయి కలగాలి అంటే మనమెన్నో రకాలుగా ప్రయత్నిస్తుంటాం. ఏదైనా సువాసన పీల్చినప్పుడు కూడా మనసుకు హాయి, ప్రశాంతంగా అనిపిస్తుంది. అంతేకాకుండా రిలాక్స్ అయ్యి మైండ్ యాక్టివేట్ అవుతుంది. ఇలా వాసనల ద్వారా మనకు కలిగే రుగ్మతలను నయం చేసే విధానాన్ని అరోమాథెరపీ అని పిలుస్తారు. అంటే ఏదైనా సువాసన ద్వారా వ్యాధులను నయం చేయడం. ప్రకృతి వైద్యులు ఈ పద్ధతిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ప్రకృతి వైద్యులు చేసే ఈ అరోమాథెరపీ వలన మన మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. ఈ నేపథ్యంలో మనం నిత్యం వంటకాల్లో వాడే ఆకును కాల్చడం, దాని నుంచి వచ్చే పొగను పీల్చడం వలన కూడా మన మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. అదే బిర్యానీ ఆకు. బిర్యానీ తినేవారికి ఈ ఆకు సుపరిచితమే. దీన్ని ఇంగ్లీష్లో బే లీఫ్ అని, హిందీలో తేజ్ పత్తా అని పిలుస్తారు. ఈ ఆకును ఉపయోగించడం వలన బిర్యానీకి మంచి వాసన వస్తుంది. దీంతో మనం ఎప్పుడెప్పుడు తిందామా అని ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటాం. అయితే ఈ ఆకు బిర్యానీకి రుచిని ఇవ్వడమే కాకుండా పైన చెప్పిన విధంగా అరోమా థెరపీకి కూడా ఉపయోగపడుతుంది. 2 లేదా 3 బిర్యానీ ఆకులను తీసుకొని ఒక గదిలో కాల్చండి. దీంతో వాటి నుంచి పొగ వస్తుంది. ఈ సమయంలో గది నుంచి బయటికి వెళ్లి తలుపులు పెట్టేయండి. అలా ఒక 10 నిమిషాల పాటు అలాగే తలుపులు బంధించి ఉంచండి. దీంతో ఆ పొగంతా రూంలో వ్యాపిస్తుంది. అనంతరం రూములోకి వెళ్ళి చూడండి. చక్కని వాసన వస్తుంది. ఆ వాసన పీల్చండి, ఆస్వాదించండి. దీంతో మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఒత్తిడి, ఆందోళన అంతా మటుమాయమవుతుంది. అంతేకాదు, గది అంతా సువాసన భరితమవుతుంది. దోమల వంటి పురుగులు ఏవైనా ఉంటే పారిపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.